నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Panipuri బయట పార్సిల్స్ తెచ్చుకుంటాం కదా బండ్ల మీద, అవి ఎలా ఉంటాయో అనే భయం లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకుందాం పానీపూరి. మనం ఈ పానీపూరికి కావాల్సినవి పచ్చి బఠానీలు, బంగాళదుంప, క్యారెట్. మనకు కావాల్సిన క్వాంటిటీ బఠానీలు ఒక రాత్రి అంతా నానబెట్టి ఉంచుకుని కుక్కర్లో 4 to 5 whistles మెత్తగా ఉడికే వరకు కుక్కర్ పెట్టేసుకుందాం. ఈ లోపుని పూరీలు వేయించేసుకోవచ్చు. ఇప్పుడు రెడీమేడ్ ఇన్స్టెంట్గా దొరుకుతున్నాయండి ఇవి. అవి కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కావాలంటే. ఈ చిప్స్ దొరుకుతున్నాయి మార్కెట్లో, పావు 120 ఎంతో తెచ్చుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా రౌండ్గా రావాలి అంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి అన్నమాట. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా స్లోగా ఒక్కొక్కటిగా మనకు ఎన్ని కావాలంటే అన్నీ వేయించుకోవటమే. బయట టేస్టీగానే ఉంటాయి కానీ వాళ్ళు వాడే ఆయిల్స్ ఇవన్నీ భయం కదా. బయటికి వెళ్ళినప్పుడు ఎలాగో తప్పదు, మనకు అందుబాటులో ఉన్నవన్నీ కూడా చేసుకోవడం ఈజీ. ఇలా పూరీలన్నీ కూడా వేయించేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పానీ చేసుకోవాలి, దాంట్లో కర్రీ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక హాఫ్ లీటర్ పానీ కావాలి. ఒక హాఫ్ కప్పు కొత్తిమీర, ఒక పిడికెడు పుదీనా, కొద్దిగా జీలకర్ర, 2 ఇంచెస్ అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని అది వేసుకుని మెత్తని పేస్ట్ కొట్టుకోవాలి. దాన్ని ఒక హాఫ్ లీటర్ వాటర్లో కలిపేసుకుంటే పని రెడీ అయిపోతుంది. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, మామూలు ఉప్పు, ఇంకొక పావు స్పూను నల్లుప్పు అండి. ఈ నల్లుప్పు కూడా మనకి అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈ నల్లుప్పు వేస్తేనే పానీకి టేస్ట్ వస్తుంది అన్నమాట. కొద్దిగా చాట్ మసాలా కానీ, చనా మసాలా కానీ, చోలే మసాలా, ఏదో ఒక మసాలా, చిటికెడు మసాలా, అంతేనండి. పానీ రెడీ అయిపోయింది. దీంట్లో కొత్తిమీర మీరు పడిక పైన కూడా వేసుకోవచ్చు కావాలంటే. మీకు ఇది మనం తినే ఘాటును బట్టి, బాగా చిన్నపిల్లలు ఉన్నారంటే ఎక్కువ ఘాటు ఇచ్చి తినరు కదా, దాన్ని బట్టి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ముందు బంగాళదుంప బఠానీ వేయించి ఉడికించి ఉంచుకున్నాం కదా, మెత్తగా ఉడికిపోయినాయి. వాటిని మెత్తగా స్మాష్ చేసి మెదిపేసుకోవాలి. ఇందులో స్టఫ్ అన్ని రకరకాలుగా చేసుకోవచ్చు మనం, కాబూలీ శనగలతో చేసుకోవచ్చు, కానీ మోస్ట్లీ ఇలాగే బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కాస్త జీలకర్ర, అమ్మే వాళ్ళు అయితే అన్నీ పచ్చి పచ్చివే కలిపించేస్తారు. మనకేంటంటే ఒకవేళ కాస్త కర్రీ మిగిలిన రోటీస్లోకి వాటికి బాగుంటుంది కదా, పచ్చి వాసన లేకుండా. కొద్దిగా ఉల్లి తరుగు వేగిన తర్వాత ఈ ముద్ద వేసేసుకోండి. ఇందులో సన్నగా తరిగిన టమాటా, సన్నగా తరిగిన కొత్తిమీర, ఉల్లి తరుగు పక్కన పెట్టుకోండి. అది బాగుంటుంది ఫ్లేవర్, అది మీ ఇష్టం.
ఎలాంటి ధనియాల పొడులు ఇవి ఏం అక్కర్లేదండి. చిటికెడు పసుపు, కొద్దిగా కారం. కారం పిల్లలు తినేవాళ్ళు బాగా తినేవాళ్ళు అయితే పచ్చిమిరపకాయలు తరుగు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కారం, ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. పానీపూరికి కాస్త ఉప్పు పడుతుంది, ఎందుకంటే మనం ఇవన్నీ ఘాటు పులుపు వేస్తాం కదా. అది ముందుగా రెడీ చేసుకున్న బఠానీ అవన్నీ కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కూడా కొద్దిగా నల్లుప్పు, బ్లాక్ సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా. చాట్ మసాలాలో ఆమ్చూర్ పొడి అది ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుని కాస్త కర్రీ గ్రేవీ ఇలా పలచ పలచగా చేసుకోవాలన్నమాట. అంతే అండి. ఇప్పుడు కొత్తిమీరలు, పుదీనాలు, సేవ్, బూందీ అవన్నీ మన ఇష్టం. పైన మనం ఏంటి ఏంటి డెకరేట్ చేసుకుంటామో అదంతా మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే మన ఇంట్లో హెల్తీగా చేసుకుంటాము. టేస్ట్ కూడా ఆల్మోస్ట్ బయట కొన్నదానికన్నా ఇంకా ఎక్కువ వచ్చింది కానీ తక్కువ ఏం లేదనమాట. ఇలా లోపల స్టఫింగ్ మనకు కొద్దిగా కావాలంటే కొద్దిగా, మన ఇష్టం అన్నమాట. మా పిల్లలు ఎప్పుడు చేసినా ఇష్టంగా తింటారు. ఈ పూరీలు మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఉట్టి బొంబాయి రవ్వతో చేసుకోవచ్చు. కాకపోతే ఒక 10 మంది తినేటట్టయితే మనం చేసుకోవచ్చు, కానీ ఒకరిద్దరి కోసం అనేసరికి అంత పెద్ద ప్రాసెస్ కష్టం కదా. ఇన్స్టెంట్గా కూడా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ఛానల్లో చాలా రకాల వెరైటీలు ఉన్నాయి. పైన ఇచ్చినవన్నీ చూడండి.